ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏహోవా బలిపీఠమునకు పైగా నిలిచి ఉండుట నేను చూచితిని అప్పుడు ఆయన నాకు ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా గడపలు కదలిపోవునట్లుగా పై కమ్ములను కొట్టి వారందరి తలల మీద వాటిని పడవేసి పగులగొట్టుము తరువాత వారిలో ఒకడును తప్పించుకొనకుండను తప్పించుకొని వారిలో ఎవడును బ్రతకకుండను నేను వారిని అందరినీ ఖడ్గము చేత వధింతును వారు పాతాళంలో చొచ్చిపోయినను అచ్చట నుండి నా హస్తము వారిని బయటికి లాగును ఆకాశమునకెక్కిపోయినను అచ్చట నుండి వారిని దింపి తెచ్చేదను వారు కర్మెలు పర్వత శిఖరమున దాగినను నేను వారిని వెదకి పట్టి అచ్చటి నుండి తీసుకుని వచ్చేదను నా కన్నులకు కనబడకుండా వారు సముద్రంలో మునిగినను అచ్చటి సర్పమునకు నేను ఆజ్ఞ ఎత్తును అది వారిని కరచును తమ శత్రువుల చేత వారు చెరపట్టబడినను అచట నేను ఖడ్గమునకు ఆజ్ఞ ఎత్తును అది వారిని హతము చేయును మేలు చేయుటకు కాదు కీడు చేయుటకే నా దృష్టి వారి మీద నిలుపుదును ఆయన సైన్యములకి అధిపతి అగు యేహోవా ఆయన భూమిని మొత్తగా అది కరిగిపోవును అందులోని నివాసులు ప్రలాపింతురు నైలు నది వలనే అది అంతయు ఉబుకుచుండును దేశపు నైలు నది వలనే అది అణగిపోవును ఆకాశమందు తన కొరకై మేడగదులు కట్టుకునివాడును ఆకాశ మండలమునకు భూమి అందు పునాదులు వేయువాడును ఆయనే సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద ప్రవహింపజేయువాడును ఆయనే ఆయన పేరు ఏహోవా ఇస్రాయేలీలారా మీరును కూషీయులును నా దృష్టికి సమానులు కారా నేను ఐగుప్తు దేశంలో నుండి ఇస్రాయేలీలను కఫ్తోరు దేశంలో నుండి ఫిలిస్తీలను కీరు దేశంలో నుండి సిరియనులను రప్పించి తిని ప్రభు అయిన కన్ను ఈ పాపిస్టి రాజ్యం మీదనున్నది దానిని భూమి మీద ఉండకుండా నాశనము చేతును అయితే యాకోబు సంతతి వారిని సర్వనాశనము చేయక విడిచిపెట్టుదును ఇదే ఏహోవ వాక్కు నేను ఆజ్ఞ ఒకడు ధాన్యము జల్లెడతో జల్లించినట్లు ఇస్రాయేలీలను అన్యజనులందరిలో జల్లింతును గాని ఒక చిన్న గింజైనా నేలరాలదు ఆ కీడు మనలను తరిమి పట్టదు మన యొద్దకు రాదు అని నా జనులలో అనుకును పాపాత్ములందరూ ఖడ్గము చేత చత్తురు పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లను బాగుచేసి ఎదోము శాషమును నా నామము ధరించిన అన్యజనులనందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును ఎలాగూ జరిగించు ఏహో వాక్కు ఇదే రాబో దినములలో కోయువారు దున్నువారు వెంటనే ఒత్తురు విత్తనము చల్లువారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు ఒత్తురు పర్వతముల నుండి మధురమైన ద్రాక్ష రసము స్రవించును కొండలన్నీ రసధార లగును ఇదే ఏహోవ వాక్కు మరియు శ్రమనొందుచున్న నా జనులకు ఇస్రాయేలీలను నేను చెరలో నుండి రప్పింతును పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందురు ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు వనములు వేసి వాటి పండ్లను తిందురు వారి దేశమందు నేను వారిని నాటుదును నేను వారికిచ్చిన దేశంలో నుండి వారు ఇక పెరికివేయబడరని నీ దేవుడైన ఏహోవా సెలవిచ్చుచున్నాడు